Oil pulling. Oil pulling అనేది ఒక ప్రాచీన ఆయుర్వేద పద్ధతి. దీనిలో కొద్ది మొత్తంలో నూనెను, సాధారణంగా కొబ్బరి నూనె, నువ్వుల నూనె లేదా ఆలివ్ ఆయిల్ నోటిలో వేసుకుని సుమారు 10 నుండి 20 నిమిషాల పాటు పుక్కిలించి ఆ తర్వాత ఉమ్మేస్తారు. ప్రధాన ప్రయోజనాలు, మెయిన్ బెనిఫిట్స్ ఇన్ తెలుగు. నోటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. Oral health improves. ఇది నోటిలోని హానికరమైన బ్యాక్టీరియాను, హార్మ్ఫుల్ బ్యాక్టీరియా తొలగించడంలో సహాయపడుతుంది. దంతాలు, చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. Teeth and gums stay healthy. దంతాలు గట్టిపడతాయి. చిగుళ్ల వాపు మరియు రక్తస్రావం, గమ్ స్వెల్లింగ్ అండ్ బ్లీడింగ్ వంటి సమస్యలు తగ్గుతాయి. నోటి దుర్వాసన తగ్గుతుంది. Bad breath is reduced. నోటిలో పేరుకుపోయే విషపదార్థాలను, బ్యాక్టీరియాను తొలగించడం ద్వారా శ్వాస తాజాగా ఉంటుంది. దంతాలు తెల్లగా మారుతాయి. Teeth become whiter. కొంతవరకు దంతాలు తెల్లబడటానికి వైట్నింగ్ సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థను ఉత్తేజపరుస్తుంది. Stimulates the digestive system. దీని ద్వారా జీర్ణ ప్రక్రియ, డైజెషన్ ప్రాసెస్ మెరుగుపడుతుంది. ఎలా చేయాలి? How to do it. 1. ఉదయం బ్రష్ చేయకముందు 1 టేబుల్ స్పూన్ నూనె, కొబ్బరి, నువ్వులు లేదా ఆలివ్ తీసుకోండి. 2. ఆ నూనెను నోటిలో వేసుకుని గట్టిగా పుక్కిలించండి. నూనెను మింగకూడదు. 3. సుమారు 10 నుండి 20 నిమిషాలు పుక్కిలించిన తర్వాత నూనెను చెత్తబుట్టలో లేదా టాయిలెట్లో ఉమ్మేయండి. సింక్లో ఉమ్మితే పైపులు మూసుకుపోయే ప్రమాదం ఉంది. 4. తరువాత గోరువెచ్చని నీటితో నోటిని శుభ్రం చేసుకోండి. ఆయిల్ పుల్లింగ్ అదనపు ఆరోగ్య ప్రయోజనాలు, Additional health benefits. Oil pulling ప్రధానంగా నోటి పరిశుభ్రతకు ఉపయోగపడుతుంది. నోటికి సంబంధించిన ప్రయోజనాలతో పాటు ఇది మొత్తం ఆరోగ్యానికి కూడా దోహదపడుతుందని ఆయుర్వేదం చెబుతోంది. నోటి ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది. Reduces oral infections. పంటి నొప్పి, టూతేక్, చిగుళ్ల వాపు, జింగివైటిస్, పయోరియా వంటి చిగుళ్ల సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. దవడ మరియు ముఖ కండరాలకు వ్యాయామం. Exercise for jaw and facial muscles. నూనెను పుక్కిలించడం వలన దవడ, జా మరియు మెడ కండరాలకు, నెక్ మసిల్స్ వ్యాయామం లభిస్తుంది. శరీరం డిటాక్స్ అవుతుంది. Body detoxification. Ayurveda పద్ధతి ప్రకారం నోటి ద్వారా శరీరంలోని విషపదార్థాలను, టాక్సిన్స్ బయటకు తీయడానికి ఇది ఒక మార్గం. క్రమం తప్పకుండా చేయడం వలన శక్తివంతంగా, ఎనర్జెటిక్ ఉంటారు. కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం. Relief from joint pains. కొందరిలో ఆయిల్ పుల్లింగ్ చేయడం వల్ల కీళ్ల నొప్పులు, ఆర్థరైటిస్ వంటి సమస్యలు కూడా తగ్గుతాయని నమ్ముతారు.
ఆయిల్ పుల్లింగ్ కోసం ఉత్తమ నూనెలు. Best oils for oil pulling. Oil పుల్లింగ్కు సాధారణంగా ఈ నూనెలను ఉపయోగిస్తారు. కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్. దీనిలో యాంటీమైక్రోబయల్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. రుచి కూడా తేలికగా ఉంటుంది కాబట్టి చాలామంది దీనిని ఉపయోగిస్తారు. నువ్వుల నూనె, సెసమి ఆయిల్. ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగించే నూనె ఇది. ఆలివ్ ఆయిల్, ఆలివ్ ఆయిల్ ఇది కూడా మంచి ఎంపిక. ఈ నూనెలను శుద్ధి చేయని, అన్రిఫైన్డ్ are cold pressed రూపంలో ఉపయోగించడం మంచిది. పాటించవలసిన ముఖ్య చిట్కాలు. Important tips to follow. సమయం, టైమింగ్. ప్రతిరోజూ ఉదయం పరగడుపున, on an empty stomach, brush చేయకముందు చేస్తే మంచి ఫలితముంటుంది. ఎంత సమయం? డ్యూరేషన్. కనీసం 10 నిమిషాలు, వీలైతే 15 నుండి 20 నిమిషాలు పాటు పుక్కిలించాలి. మొదట్లో 5 నిమిషాలతో ప్రారంభించి నెమ్మదిగా సమయాన్ని పెంచవచ్చు. ఉమ్మేయడం, స్పిట్టింగ్. పుక్కిలించిన తర్వాత ఆ నూనెను ఎప్పుడూ మింగకూడదు. నూనెలో నోటిలోని బ్యాక్టీరియా మరియు విషపదార్థాలు పేరుకుపోతాయి. ఆ నూనెను టాయిలెట్లో కాని చెత్తబుట్టలో కాని ఉమ్మేయండి. సింకులో ఉమ్మితే పైపులు మూసుకుపోయే అవకాశం ఉంటుంది. పరిశుభ్రత, క్లీనింగ్. నూనెను ఉమ్మేసిన తర్వాత నోటిని గోరువెచ్చని నీటితో, వామ్ వాటర్, శుభ్రంగా పుక్కిలించండి. ఈ పద్ధతిని మీ దినచర్యలో భాగంగా చేసుకోవడం వలన నోటి ఆరోగ్యం మెరుగవుతుంది.